హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను అసలు పొద్దున్న నుంచి కూడా ఈరోజు వీడియో తీద్దానంటే నాకు అసలు టైమే కుదరట్లేదు. ఎందుకంటే అసలుకి మా హ్యాపీగా ఇంటి దగ్గర ఉంటుంది, నిన్నటి నుంచి హాలిడేస్ అనమాట. సరే నేను హాలిడే కదా ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళేసి వద్దానన్న మా అమ్మ దగ్గరకు కూడా వెళ్ళేసి వచ్చినాం. అక్కడ బాగా ఎండకు తిరగడం, మా అమ్మని చూస్తే చాలు అసలుకి అమ్మ గారాబం చేసేస్తాడు. నిజంగా గరికపాటి గారు అన్నట్టు మాట వినని వాడే కొడుకు అంటారు చూడు, నాకు నిజంగా నా కొడుకుని చూస్తే అనిపిస్తుంది. అస్సలు వినలేదు. నిన్న అన్నం తినమంటే కూడా నాకు వద్దు అని నన్నైతే ఇంటి చుట్టూ మూడు రౌండ్లు ఉరికిచ్చిండు అనమాట. నాకైతే చిరాకు పుట్టింది అసలు. తొందరగానే వచ్చేసిన మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఇంకోసారి తీసుకుపోను రాని. మా అమ్మ దగ్గర కంటే అస్సలు కాలు దూగుతాడు, అంత ఇష్టం అనమాట. ఇక మా అమ్మ గారాబం, అందులోటి మా అక్క పిల్లలు అందరూ అక్కడే ఉంటారు కదా, ఊర్మిళ అక్క పిల్లలు, అలా ఆడుకోవచ్చని వాడి బాధ. కానీ అసలు ఈరోజు ఏమైందో తెలుసా, బా ఉదయం నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాత్రూమ్కి వెళ్ళిండు. సరే నేను ఎప్పుడు నార్మల్గా వెళ్తాడులేండి, తినగానే వెళ్తూ ఉంటాడు, వాడికి అట్లా అలవాటు. నేను అలాగే అనుకున్నా. కానీ ఇప్పుడు చెప్తున్నా అన్నమాట, ఇప్పుడు నేను అన్నం పెట్టగానే పెరుగన్నం పెట్టా, వాంతులు చేసేసుకోండు. ఎలా అంటే మధ్యాహ్నం తిన్నది కూడా కక్కిండు. అసలు ఎండ దెబ్బ తగిలిందేమోనని డౌట్ వస్తుంది. కాకపోతే ఒళ్ళు చల్లగానే ఉంది. ఆ పంచదార నీళ్ళు తాపిచ్చా, ప్లస్ పెరుగులో కూడా షుగర్ వేసి తినిపించి పడుకోబెట్టా. అస్సలు ఎట్లా అంటే అంతగానో అట్లా అవుతున్నా సరే మోషన్స్ అయ్యి వాడికి వాంతింగ్ వచ్చున్నా ఇప్పటి వరకు అసలుకి ఏదో అంటారు ఇంకా అట్లా ఆడిండు అనమాట. పైన పాప వచ్చింది మా ఓనంటి వాళ్ళ మనవరాలు, ఇటు పక్కన ఇద్దరు పిల్లలు ఉంటారు ఆడపిల్లలు, వాళ్ళతోని ఫుల్ కాట సైకిల్ తొక్కడం. అస్సలు మాట వినడు మావాడు. అసలు ఎందుకు ఇచ్చిర్రబ్బా హాలిడేస్ అనిపిస్తుంది నాకైతే. వాడితో కలిసి ఏమో కూడా అన్నం తిందు రమ్మంటే అని అంటుందన్నమాట. అసలు ఆ వీడియోస్ కూడా తీద్దాం అనుకున్నా కానీ నాకు అసలు టైమే లేదు, అసలు తలకే నొత్తుంది ఈరోజు అరిసి అరిసి. ప్లీజ్ పిల్లల్ని బయట ఆడుకోనివ్వకండి, నాకు అసలు ఇప్పుడు భయం అవుతుంది. ఏమైనా మళ్ళీ ఒకసారి వామిటింగ్ ఏమన్నా బాత్రూమ్ ఏమన్నా పోతే హాస్పిటల్ తీసుకెళ్దామని అనుకుంటున్నాం. నైట్ అయిపోయింది కదా, టెన్ అవుతుంది ఆల్మోస్ట్, అదే అనుకుంటున్నాం. కొంచెం జాగ్రత్త చూసుకోండి. ఈ అసలు ఎండలకి మనమే తట్టుకోలేకపోతున్నాం, ఉబ్బా అసలు గాలి కూడా లేదు ఈ టూ డేస్ నుంచి అయితే. మరి బండ అయితే ఇప్పటికి కూడా కాలుతుంది కూర్చోడానికి. బయట ఆంటీ వాళ్ళు బండ వేయించారు. పొద్దుగుకలు ఎండకి ఎండి బాగా ఇప్పుడు కూర్చుందానని ఇప్పుడు కూడా కాలిపోతుంది అనమాట ఆ బండ. అంత అసలు బండలు బలిగే ఎండ అంటారు చూసారా, అలా ఉంది. మా వాడిది కూడా పాపం సేమ్ పరిస్థితి. పాపం తిన్న అన్నం మొత్తం కక్కిండు వీడు. అస్సలు అన్నానికి ఆగలేవాడు. కడుపులో మాత్రం ఏమీ లేదు, ఒక్క పంచదార నీళ్ళు ఆ మజ్జిగ వాటర్ ఏమన్నా సరే కొంచెం కడుపు ఖాళీగా ఉంచుదానని నేనే వదిలేసా. లేకపోతే దోసపిండి ఉందో వేద్దాం అనుకున్నా కానీ మధ్యనైట్ ఏమన్నా చికాకు చేస్తే కొంచెం ఏమన్నా తినిపించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ కొంచెం ఏమన్నా తినిపిద్దామన్న ప్లానింగ్లో ఉన్నా.
అసలు ఈ పిల్లలు ఉంటే ఒకటి పోగానే ఒకటి. మొన్నటి వరకు ఏమొక జ్వరం అనుకుంటే ఇప్పుడేమి ఈడు తలిగించుకున్నాడు. బైబిల్ చూడండి ఎలా పెట్టుకున్నాడు. అట్లుంటేనంట ఏం కాదంట హ్యాపీకి. వాడు భలే నమ్ముతాడు తెలుసా. ఎట్లా అంటే నేను ఏదన్నా అబద్ధం చెప్తున్నవారా అంటే నేను అబద్ధం చెప్పట్లేదు ఏసైనా అడుక్కో అంటాడు. అలా అనమాట. చర్చికి కూడా పాపం రెగ్యులర్గా వస్తూనే ఉంటాడు, కానీ ఈ మధ్యనే బాగా తప్పిస్తున్నాడు. రేపు ఎలాగైనా సరే గుంజుకొని పోవాలి. నా రానంటుండు, ఎందుకంటే సండే స్కూల్ చెప్తున్నారనమాట, అందుకని రానంటుండు. కానీ మా వాడికి దేవుడి దేవాలు తగ్గిపోవాలి, ఆ వామిటింగ్స్ అవన్నీ. కడుపులో నొప్పి వచ్చి వస్తుందంటే ఎండ దెబ్బ అని అంటున్నారు. అమ్మ అదే అన్నది. బాగా నిన్న ఎండకి తిరిగిండు, నిన్న నిన్న ఎండకి తిరగడం, మళ్ళీ ఇక్కడ కూడా ఈరోజు పిచ్చి పిచ్చిగా పిచ్చుకొక్క అంటే హీనంగా ఆడిండు అనమాట. ఈమె కూడా ఆడింది, ఈమెకు కూడా కాళ్ళు ఒత్తించుకొని మరి పడుకుంది. ఒక తాడనేది కర్ర అనేది పట్టుకొని ఇద్దరు ఇంట్లో బయటికి తిరిగారు, ఈమె వెనక వాడు ముందు ఇట్లా పట్టుకొని తిరిగారు అనమాట. ఈమె ఎన్నిసార్లు కింద పడ్డదో. సో రేపైతే సరే అమ్మ అమ్మ అనగానే నాకు రేపు మా అమ్మ గురించి చెప్తా, ఖచ్చితంగా మిస్ కాకండి. మా అమ్మ గురించి చాలా ఉంది చెప్పడానికి, అవన్నీ రేపే చెప్తా. ఇప్పుడు టైం అయిపోయింది అయినా సరే, అందుకే వీడియో కొంచెం తొందరగా అయిపోకూడదనని వీడియో చేస్తున్నా. అంటే రెగ్యులర్ వీడియో పెట్టేదాన్ని కదా, ఈరోజు అసలుకి ఏం పెట్టలేదు. అందులో మా వాడికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, నా ఒకవేళ నా వీడియో వల్ల ఒకరికైనా యూజ్ ఉంటుందని పెడుతున్నా. ఆ ఎండ వల్లనే వాడికి అట్లయింది. ఎండలో తిరగలేదు ఎక్కువ, కాకపోతే ఎండకి వడగాలికి మా అమ్మ రేకుల కింద ఉయ్యాలనేది కట్టిందనమాట. నా వీడియోస్లో అప్పుడప్పుడు చూస్తూనే ఉంటారు. ఆ రేకుల కింద కట్టిన ఉయ్యాలతోనే తేపకొకలు ఊగి ఆడడం, మా రేచలు కానీ గౌతమ్ గాడు కానీ వీళ్ళు మా ఆయన వీళ్ళందరూ ఆడుకున్నారు అనమాట ఒకరి తర్వాత ఒకరు. ఆ వేడి గాలి వల్ల వాడికి అలా అయిపోయింది. అందులోటి ఇన్ని రోజులు ఇక్కడ ఉండి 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 ఒకేసారి మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన మొత్తం తోట అనమాట. ఇటు మొక్కజొన్న ఇటు మామిడి తోట అలా ఉంటుంది, దాంట్లోనే వరి అన్నీ పండిస్తారు. అట్లా వడగాలులు కూడా ఎక్కువ అయిపోయినాయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఈ ఎండాకాలం కొంచెం దూరంగానే ఉండాలి పాపం. అమ్మ వాళ్ళకంటే అలవాటు పిల్లలకు కదా, వీడు సడన్గా వెళ్ళి వాతావరణం చేంజ్ అయ్యేసరికి పాపం పడలేదు. అందుకే వడగాళ్ళకి తిప్పకుండా ఇంట్లోనే జాగ్రత్తగా ఉంచండి. వాటర్ మజ్జిగ అవన్నీ బాగా ఇవ్వండి. ఈ మధ్య వాటర్ కూడా సరిగ్గా తాగడం మానే బా మానేసిండు హ్యాపీగా. అంతకుముందు బాగా తాగేదనమాట. ఫ్రిడ్జ్లోనన్నా వాటర్ పెడదాం లేకపోతే కుండన్న తీసుకొద్దామని అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి అయితే నచ్చితే కనుక యూస్ఫుల్ అనిపిస్తే వెళ్ళేటప్పుడు అయితే ఒక లైక్ అయితే వేసి వెళ్ళండి. Okay friends, bye bye. మా పాప కూడా, మా పాప తరపున మా బాబు తరపున నేనే గుడ్ నైట్ చెప్తున్నా. Bye bye, good night, sweet dreams.